ఓం నమో వెంకటేశాయ. కాసిరెడ్డి నాయన స్వామికి జై. నా పేరు విజయశంకర స్వామి, అన్నమయ్య కళాక్షేత్రం పీఠాధిపతి, తిరుపతి. ఈ నెల ఈరోజు ఎనిమిది పదకొండో తారీఖు కాసిరెడ్డి నాయన మండలంలో ఉండే కాసిరెడ్డి నాయన క్షేత్రానికి నేను వస్తున్నాను. ప్రధానమైన ఉద్దేశం కాసిరెడ్డి నాయన క్షేత్రం చుట్టూ ఉన్నటువంటి భవనాలు కట్టడాలన్నీ తొలగిస్తున్నారని. కాసిరెడ్డి నాయన మండలం అని ప్రభుత్వమే పేరు పెట్టింది. ఆ మండలంలో క్షేత్రమే లేకుండా చేయాలనేటువంటి ఒక కుట్ర ప్రభుత్వాలు జీవో తెచ్చి చేస్తున్నాయి. ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ క్షేత్రం నడుస్తుంది. కోట్ల విజయభాస్కర్ రెడ్డి, బద్వేలు వీరారెడ్డి, రోడ్లు వేసి అప్పుడున్న గోవిందారెడ్డి ఎమ్మెల్యే అందరూ కూడా అది ఒక మహాపుణ్యక్షేత్రం. ఈరోజు ఆ క్షేత్రాన్ని లేకుండా చేయాలనేటువంటి ఒక కుట్ర జరుగుతుందని భక్తులు అనేక మంది నాకు ఫోన్లు చేసి చెప్తున్నారు. కొన్ని కార్పొరేట్ కంపెనీలు, కొద్దిమంది వ్యాపారవేత్తలు అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపద, అక్కడ ఉండే వనరులు అన్నీ కూడా కొల్లగొట్టుకొని పోవడానికి ఆధ్యాత్మికత వ్యవస్థ అడ్డని తొలగించుకోవాలని కొద్దిమంది చెప్తున్నారు. కాసిరెడ్డి నాయన మానవ సేవే మాధవ సేవ అని అందరికీ అన్నం పెట్టి సర్వమానవ సమానత్వాన్ని చాపించిన వ్యక్తి కనుక ఇది అధర్మం. అధర్మం కోసమే కురుక్షేత్ర యుద్ధం జరిగింది. ఇది ఇంతకు మించిన అధర్మం ఇంకొకటి లేదు. కనుక భక్తులందరూ కూడా మరో కురుక్షేత్రానికి ఉద్యమించడానికి సిద్ధంగా ఉన్నారు, ఆగ్రహ ఆవేశాలతో ఉన్నారు. కనుక మీరు వెనకడుగు వేయండి. దీని తీవ్రత చాలా ప్రమాదం. ఇది భక్తులు ఎవరు కోరుకోరు. కనుక మీకు కళ్ళకు కామరం పట్టింది అందరికి కూడా. ఈ మాటలు మేము అనకూడదు, మీరే అందిస్తున్నారు. స్వాములు రోడ్ల మీదకి తెస్తున్నారు, మీరు మీరే కారణం దీనికి. కనుక మీరు అత్యవసరంగా దీన్ని నిలిపివేయండి, లేదంటే భక్తుల ఆగ్రహానికి గురవుతారు. పదకొండో తారీఖు అక్కడ చర్చించి మేము భవిష్యత్ కార్యాచరణ తెలియజేస్తాం. కాసిరెడ్డి నాయన స్వామికి జై.